కానీ లోపల వచ్చినాక పెడతారు.
పార్థ నాయందు మనస్సు లగ్నము చేసి ఎల్లకాలముల యందు.
అందరు ముందర రారిగా. ఒలింగా గట్టిగా ఇటు ఒకసారి ఒలింగా ఒలింగా అందరూ ఒకసారి ఒలింగా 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 గట్టిగా రావాలి మళ్ళా ఒలింగా.
ఐఫోన్ తాత ఇది నీది? నువ్వు ఐఫోన్.
అందరి చేతులు ముందుకు చాటండి. సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం సూర్యాపేట గ్రామం నందు వేంచేసి ఉన్న శ్రీ లింగమంతుల స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమింపబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియజేయనిదేమనగా, నేను పై తెలుపబడిన దేవాలయం యొక్క సంక్షేమం కొరకు నా యొక్క పదవీ బాధ్యతలను, విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా, నిష్పక్షపాతంగా నిర్వహించగలనని మరియు.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టమునందలి నియమ నిబంధనలు శిరసా వహించి అమలు పరచగలను.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టమునందలి నియమ నిబంధనలకు శిరసా వహించి అమలు పరచగలను.
మళ్ళీ ఎవరి పేరు వాళ్ళు చదువుకోండి.
వీరబోయిన సైదు
మీరు మిగతా వాళ్ళు. నేను భగవంతుని మీద ప్రమాణపూర్వకంగా
నేను భగవంతుని మీద కోలబోయిన నరసయ్య యాదవ్ని ప్రతిపాదిస్తుంది. చైర్మన్ మితవేలి లింగస్వామిగా కోలబోయిన నరసయ్య యాదవ్ అని
మిగతా వాళ్ళంతా బలపరచండి. అందరూ అనండి.
చిన్న మల్లయ్య అనే నేను కోలబోయిన నరసయ్య యాదవ్ గారిని
శ్రీ కుర్రా సైదులు గారు, వీరబోయిన సైదులు గారు శ్రీ పోలబోయిన నరసయ్య గారిని సదరు దేవాలయ చైర్మన్గా ప్రతిపాదించగా మిగతా సభ్యులందరూ అంగీకరించినారు. కావున శ్రీ పోలబోయిన నరసయ్య గారు సంతకాలు చేయండి. తర్వాత అన్ని చేయండి. అందరు రాస్తారు. శేఖర్ అగరబత్తులు.
శివుడు.
జరగరా జరగ మీరు మధ్యలో ఉండండి. నర్సనా తర్వాత నెక్స్ట్ ఫోటో మాకు కూడా తీయాలి అందరం. మేము అందరం జరిపినా అని మనం ఉన్నాక మిడిల్ చూసుకుంటా.
శ్రీ లింగమంతుల స్వామి దేవస్థానం కమిటీ పెద్దలు, గౌరవనీయులు ఏఐసిసి సభ్యులు కుప్పల వేనారెడ్డి గారు వేదికను అలంకరించవలసి.
ఓ లింగా, ఓ లింగా, నేషనల్ హైవేకి అతి సమీపంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గాంచినటువంటి శ్రీ లింగమంతుల స్వామి జాతర జరిగేటువంటి ప్రఖ్యాతమైనటువంటి లింగమంతుల స్వామి యొక్క పాలక ఇప్పుడే మనందరి సమక్షంలో పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. లింగస్వామి మరి కార్యక్రమానికి చేసినటువంటి కక్కిరేణి శ్రీనివాస్ గారు, అమ్జద్ అలీ గారు, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్మన్ పోలుబోయిన నరేష్ యాదవ్ గారు. ఒక్కసారి చప్పట్లు గట్టిగా వీళ్ళందరికీ. కక్కిరేణి శ్రీనివాస్
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఉత్తమ్ రెడ్డి గారికి
మున్సిపాలిటీ అయింది. ఇప్పుడు అంతకుముందు మూడు సంవత్సరాలు మేము కూడా జాతర చేశాము. ఈ పాలక వర్గం ఇంతకుముందు కూడా మనం అనుకూలంగా మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా డెవలప్ చేసుకుంటూ అభివృద్ధి చేసుకోవాలని కావాలంటే మనకు ఇంకా నిధులు జాతరకి.
కూడా మాట్లాడమంటే మేము మాట్లాడాం, మీ చేతుల మనుషులం పని చేసి చూపిస్తాం కానీ మేము మాట్లాడమని చెప్పి చెప్పినారు. వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి
మన ప్రియతమ నాయకులు సూర్యాపేట ఇన్ఛార్జి వారి ఆశీస్సులతోటి ఈరోజు నన్ను రామిరెడ్డి నియమించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారికి మరియు రెడ్డి గారు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి, అట్లాగే పిసిసి డెలిగేట్ మెంబరు వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా అట్లాగే మెంతపైన ఈ కార్యక్రమానికి ముఖ్య ఈ కార్యక్రమానికి మరో మిత్రులు మన మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెప్పడం జరిగింది. ఇది చాలా ముళ్ళకంపతో కూడుకున్న సమస్య. ఎందుకంటే జాతర ఒక నెల మాత్రమే ఉన్నది. ఎందుకంటే నువ్వు చేయాలి, నువ్వు అనుభవస్తుడివి, నీకు గతంలో ఓ జిల్లా చైర్మన్గా, రెండుసార్లు కౌన్సిలర్గా, ఒక అడ్వకేట్గా ఉన్నావు, నీ నీకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి నాకు పెద్దలు దామోదర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, నా కొప్పుల వేణారెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారు, వీళ్ళందరూ నన్ను బోధు భాస్కర్ అన్న వీళ్ళందరూ కూడా నన్ను ఈ పదవిని అప్పచెప్పడం జరిగింది. సరే, దీంట్లో ఏదో పోటీలు పడడం అదన్నీ అవన్నీ పక్కకు పెట్టండి, కానీ నాకు ఏంటంటే వాళ్ళు చాలా దూరదృష్టితోటి మాట్లాడి నన్ను ఈ బాధ్యతలో కూర్చోబెట్టడం జరిగింది. ఒక కాబట్టి ఇప్పుడు నేను ఈ నెల రోజులు మీ మాతో పాటు మా పాలకవర్గ సభ్యులు కూడా కష్టపడితేనే కొంత డబ్బు ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, జిల్లా మంత్రి ద్వారా, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా మనం ఫండ్స్ తెచ్చి తీసుకొస్తేనే మనకి ఏమైనా డెవలప్ డెవలప్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈవో గారిని నిన్న నేను ఏమైనా పైసలు ఉన్నాయంటే ఒక రూపాయి లేదు, నేనే పెడుతున్నా అని చెప్పి అన్నాడు.
అకౌంట్లో ఏమైనా డబ్బులు ఉన్నాయంటే ఒక రూపాయి లేదు నా దగ్గర.
ఇప్పుడు రెండు జాతరలు టీఆర్ఎస్లో జరిగినాయి. వాళ్ళకు పాలక విధానం చూసినాం, వాళ్ళ పద్ధతులు చూసినాం, వాళ్ళ డెవలప్మెంట్ చూసినాం. బలమైన ధైర్యంగా ఉన్న వాళ్ళు ఈ సూర్యాపేట నియోజకవర్గంలో యాదవులు. ఈ రాష్ట్రంలో సమ్మక్క, ఈ దేశంలో అతిపెద్ద యాదవుల జాతర ఈ లింగమంతుల గుట్ట ఒకటే.
శ్మశాన వాటికలకు కూడా గులాబీ రంగు వేసుకుర్రు. ఒక దేవుని దేవుని గుళ్ళు మాత్రం వదిలిపెట్టారు. ఇది ఒక్కటే సంతోషించదగ్గ విషయం. అన్నిటికీ పింక్ వేసుకుర్రు, ఇది మాత్రం వదిలేసారు. అదొక్కటే అదృష్టంగా సంతోషకరమైన వార్తగా. ఈ ప్రభుత్వంలో అంటే రాజకీయాలు చెప్పేది కాదు కానీ బాధ కలుగుతుంది. వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, తెస్తుర్రు, కానీ నిరుపయోగంగా అవి ఆ పైసలు అయితే కోట్ల రూపాయలు నీళ్ళలో పోసినట్టే. ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఏం అవపడట్లేదు, ఒక్కడికి ఒక ఆఫీస్ అవపడుతుంది. ఇది తప్ప మిగతా ఏవి కూడా ఏం లేవు. అని కూడా ఆ తాత్కాలికంగా ఆ పది పదిహేను రోజులు ఇప్పుడు సోదరుడు చెప్పిండు మన రాజేశ్వరరావు గారు, ఈ పదిహేను రోజులకే కమిటీ ఇట్లా పనిచేస్తుందని. కానీ మన చైర్మన్ సాబ్ చెప్పిండు, ప్రతి పౌర్ణమి నాడు ఏదైతే చెరువు గట్లు ఎట్లా జరుగుతుందో అదేవిధంగా ఈ లింగన్న స్వామి సన్నిధిలో కూడా ప్రతి పౌర్ణమి నాడు కూడా ఆ కార్యక్రమాలు చేయాలి. దాని దాని దానికి తగ్గట్టుగా ఈ పాలక వర్గం ఈ ఈ దీని తర్వాత ఈ జాతర తర్వాత ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటే నిధులను బట్టి మనం మన మాజీ మంత్రివర్యులు మన పెద్దలు దామోదర్ రెడ్డి గారు దీన్ని అభివృద్ధి పదంలో తీసుకొస్తాడని వారి తరఫున నేను మీకు హామీ కూడా కాదు, ఖచ్చితంగా అది చేయాలి. ఈ ప్రాంతంకి లింగమంతుల స్వామి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద ఉండాలి, ఉండాలని.
రా టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, రా యువకిషోర్ సరస్వతి రెడ్డి గారి నాయకత్వం.
వారికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మంచి కమిటీని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే తప్ప ఈరోజు ఎక్కడేసిన గొంగలు అక్కడే విధంగా ఉన్నది. అందుకోసమే ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం మన మీద పెట్టిన బాధ్యతను సూర్యాపేటకు మంచి పేరు వచ్చే విధంగా నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినారు, తిరుమల గారు చెప్పినారు, శౌర్య గారు చెప్పినారు, వేణన్న చెప్పినారు. ఈ యొక్క ప్రాముఖ్యత గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఈ జాతరకు వచ్చినాను.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి లింగమంతుల స్వామి అయితేంది సౌడమ్మ పేరు పేరు మీద ఇక్కడ జాతర జరుపుకుంటున్నాం. రాక్షస సంహారం చేసి ఆ రోజు ఆయన మీద చౌట నుంచి పడ్డ చౌట బుందులతోటి సౌడమ్మ గారు పుట్టినారని. సౌడమ్మని కొన్ని కొందరేమో శివయ్యకి చెల్లెలుగా, కొందరేమో శివయ్యకి బిడ్డగా అంటుంటారు. మనందరం చూస్తుంటాం ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు వచ్చి వాళ్ళు రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. శివయ్యకి మాత్రం బోనం సమర్పిస్తుంటారు, బేరీలతోటి ఆయన సన్మానం చేస్తుంటారు. సౌడమ్మకేమో బలి ఇస్తూ ఉంటారు. మనం అందరం ఇది ఆనవాయితీగా చేసుకుంటూ వస్తూ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు ఒక్క కుంభమేళ మీద. మన జాతరకి మనం ఐదు కోట్లు అడుగుతూనే అమ్మో ఐదు కోట్ల అని చెప్పి అడిగే పరిస్థితి ఉన్నది. లింగమంతుల స్వామి గారి జాతర అందరి సమక్షంలో బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ స్వామి వారిని ఓలింగా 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 సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీ లింగమంతుల స్వామి దేవస్థానం పెద్ద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదలుగా జరిగే పెద్దగట్టు లింగమంతుల స్వామి దేవ దేవ జాతర రాష్ట్రంలోనే సమ్మక్క సారక్క జాతర తర్వాత రెండవ తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతర. ఈ ప్రదేశ్, మధ్యప్రదేశ్, అస్సాం, ఒరిస్సా పోతే కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది ఈ జాతరకు వచ్చే నెల ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు జరగబోయే ఈ జాతర పెద్ద ఎత్తున భక్తులు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జాతరని ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది.